మహానాడు పేరుతో మూడు రోజుల పార్టీ పండగను తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తోంది. అది ఫక్తు తెలుగుదేశం పార్టీ వారి పండగ. అయితే కూటమిలో మిత్రపక్షంగా ఉన్న జనసేన మాత్రం మహానాడుని ప్రశంసిస్తూ గొప్పగా అభివర్ణించింది. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మహానాడు రాజకీయంగా చూస్తే అతిపెద్ద చారిత్రాత్మక సందర్భంగా పేర్కొన్నారు. మహానాడు అన్న పేరు వింటే టీడీపీ వెంటనే గుర్తుకు వస్తుందని అన్నారు. అంతలా తెలుగువారి మనసులో టీడీపీ నిలిచిపోయింది అని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ మహానాడుతో మరో దిశా నిర్దేశం చేస్తోంది అన్నారు. రాయలసీమ గడ్డ మీద కడపలో మహానాడు జరగడం శుభ పరిణామంగా పవన్ పేర్కొన్నారు. మహానాడు పండగ వేళ జనసేన తరఫున తాను శుభాభివందనాలు తెలియజేస్తున్నానని పవన్ ట్వీట్ ట్వీట్లో పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి Nara Lokesh, A P T D P president Palla Srinivas, Telangana T D P president Narasimhu నరసింహులకు ఆయన అభివందనలు తెలపడం విశేషం. ప్రజలు, వారి ప్రయోజనాలే అతి ముఖ్యంగా చేసుకొని సాగుతున్న మహానాడులో చర్చిస్తున్న అంశాలు స్ఫూర్తివంతంగా ఉన్నాయని పవన్ కొనియాడారు. ముఖ్యంగా స్త్రీ శక్తి, యువగళం, కార్యకర్తే అధినేత, సామాజిక న్యాయం, పేదల ప్రగతి, అన్నదాతకు అండ వంటి వాటిపైన కూల కూలంకషంగా చర్చకు మహానాడు ఆస్కారం కల్పించింది అని అన్నారు. సమాజానికి పనికివచ్చే అనేక అంశాలను చర్చించి వాటికి తగిన ప్రణాళికను తయారు చేయాలనుకోవడం ముదావహం అన్నారు. ఇక మహానాడు ప్రాంగణాన్ని సైతం ఆయన వదలలేదు. పసుపు వర్ణంతో అద్భుతంగా ఉందని ప్రశంసించారు. మూడు రోజుల మహానాడు పండగ విజయవంతంగా సాగాలని పవన్ ఆకాంక్షించారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ తన మిత్రధర్మాన్ని ఘనంగా చాటుకున్నారు అని అంటున్నారు. జనసేన ప్లీనరీ విషయానికి వస్తే ఈ ఏడాది మార్చిలో జరిగింది. ఆ ప్లీ ఆ ప్లీనరీని అభినందిస్తూ చంద్రబాబు నాయుడు, లోకేష్ ట్వీట్లు చేశారు. విజయవంతం కావాలని ఆకాంక్షి ఆకాంక్షించారు. అంతేకాదు పవన్ కళ్యాణ్ నిబద్ధతను, పార్టీ నిర్వహణ, ప్రజల సేవ పట్ల ఆయన కృషిని ప్రశంసిస్తూ వారు ట్వీట్ చేశారు. దాంతో ఇప్పుడు పవన్ సైతం అదే స్నేహధర్మాన్ని పాటించారు అని అంటున్నారు. కూటమిలో మిత్రులుగా ఉంటూ వేరు వేరు పార్టీలకు చెందిన వారు ఇలా ఒక పార్టీ కార్యకలా కార్యక్రమాల కోసం మరొకరు.